Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈ జున్ను పౌడర్ ప్యాకెట్తో జున్ను చేస్తానని చెప్పాను కదండి మొన్న వీడియోలో. సో ఈరోజైతే జున్ను ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది, జున్ను పాలతో వచ్చినట్టే. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇది ఎలా చేస్తానో చూద్దాం ప్రాసెస్ అయితే. సో ఇక్కడైతే ఇది జున్ను పౌడర్ ప్యాకెట్ తీసుకున్నానండి. చెప్పాను కదా మొన్నటి వీడియోలో అక్క ఊరి నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చిందని. సో దీనికోసం అయితే నేను 1 లీటర్ పాలు తీసుకున్నానండి, ఫుల్ క్రీమ్ మిల్క్. యాక్చువల్గా దానిపైన హాఫ్ లీటర్ అనే ఉంది, కానీ నేను లీటర్ తీసుకున్నాను. నేను నార్మల్ మిల్క్ కన్నా ఫుల్ క్రీమ్ మిల్క్తో అయితే మంచిగా వస్తుందంట. ఇప్పుడు దీంట్లో ఈ పౌడర్ అయితే పాలల్లో కలిపేసుకోవాలండి. పౌడర్ అంతా కూడా వేసేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక స్పూన్ పెట్టేసి ఉండలు లేకుండా కలుపుకుంటే బాగుంటుంది. ఎక్కడ ఒక ఉండ కూడా ఉండకూడదు. ఈ విధంగా పాలల్లో పౌడర్ మొత్తం మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కిలో బెల్లాన్ని ఈ విధంగా తురిమి పెట్టుకున్నా. అయితే హాఫ్ కిలో పట్టలేదు కానీ పావు కిలో కన్నా కాస్త ఎక్కువ పట్టింది. హాఫ్ కిలోకి పావు కిలోకి మధ్యలో అది మనం టేస్ట్ తీయదనం చెక్ చేసుకుంటే తెలుస్తుంది అనమాట. ఈ విధంగా బెల్లం కరిగే వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత వేరొక గిన్నెలోకి ఈ పాలని ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో కొంచెం ఏదో ఒకటి డస్ట్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఫిల్టర్ చేసుకుంటే డస్ట్ లేకుండా నీట్గా ఉంటుంది. చూసారు కదా, బెల్లంలో ఉన్న డస్ట్ అయితే అలా వస్తుంది. లాస్ట్ కొద్దిగా బెల్లం కూడా ఉండిపోయింది కరగకుండా. సో ఇలా తీసుకున్న పాలని మనం ఏ గిన్నెలో జున్ను చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం మిరియాలు దంచుకుని అలాగే ఇలాచి కూడా దంచుకుని వేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకుని వాటర్ పోసి ఇలా స్టాండ్ పెట్టుకుని దాంట్లోకి మనం ఈ గిన్నెనైతే పెట్టేసుకోవాలి. జున్ను పాలు పోసిన గిన్నెను పెట్టుకుని దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. దీన్ని స్టీమ్ మీద కుక్ చేసుకోవాలి మనము. సో మామూలుగా జున్ను ఎలా చేస్తామో అదేవిధంగా ఇది కూడాను. సో నాకైతే ఇది దగ్గరగా 40 మినిట్స్ అయితే పట్టిందండి. 40 మినిట్స్కి అయితే కుక్ అయింది. మామూలు జున్ను పాలు అయితే ఒక హాఫ్ అన్ అవర్లో కుక్ అయిపోతుంది అనుకుంటా. ఇది పౌడర్ కదా, కొంచెం టైం పట్టింది. సో ఫైనల్గా జున్ను అయితే రెడీ అయిపోయిందండి 40 మినిట్స్ తర్వాత. ఇదిగోండి ఈ విధంగా ఉంది.
ఆవిరికి కెమెరా అయితే బ్లర్ అయిపోతుంది ఫోన్ది. సో ఇదిగోండి, ఇప్పుడైతే మనకి చక్కగా జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ టైంలో అయితే స్టవ్ ఆపేసుకోవచ్చు మనము. ఈ విధంగా జున్ను అయితే మనకి రెడీ అయిపోయిందండి. సో జున్ను పౌడర్తో కూడా ఇంత టేస్టీగా జున్ను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. చక్కగా పాలతో చేసినట్టే, జున్ను పాలతో చేసినట్టే జున్ను అయితే వచ్చిందండి. చాలా బాగుంది. సో మీకు ఎప్పుడైనా ఈ జున్ను పౌడర్ ప్యాకెట్ కనుక మీరు సూపర్ మార్కెట్లో అలాగా చూస్తే కనుక చక్కగా తెచ్చుకుని ఇలా జున్ను ప్రిపేర్ చేసేసుకోండి. చాలా బాగా వచ్చింది. చూసారు కదా, గట్టిగా చక్కగా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మరి వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.